Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను నువ్వులు పల్లీలు కలిపి నువ్వులు అచ్చు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. నువ్వుల్లోనే మనకి ఎముకలు దృఢంగా ఉండడానికి పనికొస్తుందండి. అత్యధిక కాలుష్యాన్ని కలిగి ఉన్నదండి ఆహారం నువ్వులు అన్నమాట. వంద గ్రాముల నువ్వుల్లో మనకి పద్నాలుగు వందల యాభై మిల్లీ గ్రాములు కాలుష్యం ఉంటుందండి. ఇది తింటే మనకి ఆడవాళ్ళకే కాదండి, ఎవరికైనా సరే పిల్లలకు కూడా చాలా మంచిదన్నట. ఇందులో మనం వేరుశనగ గుళ్ళు కూడా వేసాం కదండి. వేరుశనగ గుళ్ళుకి మనకి గుండుకి చాలా మంచిదన్నమాట. బరువును తగ్గిస్తుంది. గుండు బలహీనతగా ఉంటే మనకి బలం వస్తుంది అన్నమాట. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులు పల్లీలు కలిపి నేను అచ్చు చేస్తున్నానండి. దానికి మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నామండి. బాగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అవి బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ గుళ్ళకి ఒక కప్పు నువ్వులు వేసుకున్నానండి. అవి కూడా ఫ్రై చేసుకున్నాను. రెండు కలిపి మనం మిక్సీ కొట్టుకుందాం. పొట్టు అది తీసేసానండి వేరుశనగ గుళ్ళకి. ఇలా చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం బరగ్గా మిక్సీ కొట్టేసుకుందాం. అలా మిక్సీ కొట్టుకోవాలన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిదండి. పొద్దుటే చిన్న ముక్క పెట్టారంటే మీకు ఎలా కావాలితే అలాగా ఉండల కిందన్నా చేసుకోవచ్చు. నేనైతే అచ్చు కింద చేశానండి. రోజు పిల్లలే కాదు పెద్దోళ్ళే కాదు తింటే ఎంతో మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎంతో మంచిదండి. నడానికి బలం అది ఉంటుంది, రక్తం బాగా పడుతుంది, ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి. ఇది తింటే కనుక ప్రతిరోజు తీసుకోండి. నేను దానికి ఒక కప్పు ఫుల్గా బెల్లం తీసుకున్నానండి. ఒక్క రెండు స్పూన్లకి వాటర్ పోసుకుని కరిగించుకుంటున్నాను అనమాట. ఇది బాగా ఒక మరుగు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకుందామండి. ఒక్క పది నిమిషాలు కలుపుకునండి. మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని అందులో వేసేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అంతేనండి. మీకు కావాలితే ఉండల కింద కూడా చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఇలా చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలా ముక్కల కింద కోసుకున్నానండి నేనైతే. కొంచెం గట్టిగా అయ్యాక మనకి పీసుల కింద వస్తాయంట. చిన్న చిన్న ముక్కల కింద మనం చేసి పెట్టుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.